Welcome to N ninety five news channel. Nalgonda జిల్లా ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ కూడా బీజేపీ నుంచి కూడా సాయి కుమార్ కూడా నామినేషన్ వేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఇంటింటి ప్రచారం కూడా ఆ, నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆ ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో వారు మనతో పాటు ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అది ప్రధానంగా ఈ ఈ డివిజన్ లో ఎటువంటి సమస్యలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
అన్న, ఈ రోజుకి ముప్పై తొమ్మిదో వార్డు ప్రజలకి ఎల్లప్పుడూ నేను డైలీ తిరుగుతున్నా. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఎల్లప్పుడూ తీరుస్తా. చిన్న మోరీలు ఉన్నాయి, ఆ మోరీలు నేను గెలవంగానే మళ్ళీ కొన్ని చిన్న మోరీలు ఉంటాయి, మళ్ళీ గెలవంగానే వేపిస్తా. ఈ రోజు వార్డులలో తిరుగుతుంటే కూడా మంచి స్పందన ఉంది. నిన్న నుంచి తిరుగుతుంటే నేను ఈరోజు గెలిచిన ముందు ముందు గెల గతంలో గెలిచినప్పుడు మన వార్డులో కమిటీ హాల్ కట్టించిన, మహిళలకు సంబంధించిన కమిటీ హాల్ వాళ్ళు అడగకుండా కమిటీ హాల్ నేను కట్టించిన. నేను ఈ రోడ్డు నెంబర్లు వేయించిన, వార్డులో సీసీ కెమెరాలు వేయించిన, దొంగలు పడకుండా గంజాయి పొరగాలు లేకుండా మంచిగా ఒక వ్యవస్థ విద్య టైప్ లో చేసిన అన్న.
అంటే ఉదయం నుంచి కూడా ఇంటింటికి తిరుగుతున్నారు కదా, ఏమంటారు ప్రజలు, ఏమంటారు, వాళ్ళ నుంచి ఎలా ఉంది స్పందన?
స్పందన మంచిగా, నువ్వే సాయి, నువ్వే గెలవాలి, నువ్వే గెలవాలి, నువ్వే గెలవాలి అంటారు జనాలు కూడా. నువ్వే ఒక కొడుకు లెక్క చూసుకుంటా అంటారు, మంచిగా ఆశీర్వదిస్తున్నారు అందరు. మంచిగా సాయి గెలవాలని చాలా మంది ఉంది.
ఏం చెప్తారు డివిజన్ ప్రజలకు, ఏమ ఏ- ఏమని విజ్ఞప్తి చేస్తారు?
ఈసారి ఓటేయండి, ఎల్లప్పుడూ మీ సేవకునిగా నేను ఉంటా.
అంటే ఆ, ఖచ్చితంగా గెలుస్తానని ధీమా మీకు ఎట్లా?
హండ్రెడ్ పర్సెంట్ ధీమా ఉంది. జర వీళ్ళు జనాలు హైప్ చేస్తారు, నాకు డబ్బు ఉంది, అది ఉంది, ఇది ఉంది. ఒక ఆయన హైదరాబాద్ లో ఉండు, ఒక ఆయన ఇంటి ఇంటి మీద ఉండు. పొద్దున్న లేసి ఇంటికి వచ్చేది నేను దాసరి సాయి అనేటువంటి గుర్తుంది. జనాలకు కూడా అది ఒక మంచిగా వాతావరణంలో ఉందని జనాలు కూడా నిర్ణయం తీసుకురు. డబ్బులు డబ్బులు అంటారు, డబ్బులు ఏం లేదు. జనాలు దాసరి సాయి కదా పేదోడు, జనాలు ఓట్లేసని రెడీగా ఉన్నారు.